Thanks for 150, 145 subscribers. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మీకు భక్తికి సంబంధించిన ఏ విషయం అనేది మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి కామెంట్లో తెలపండి. నేను మాత్రం ఇక్కడ కర్నూలు డిస్టిక్ నుంచి నేను లైవ్ చేస్తున్నా. నా పేరు శ్రీకాంత్. అసలు ఈ ఛానల్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ థింగ్, మన హిందూ ధర్మంలో ఉన్న ఈ సనాతన ధర్మం గురించి చాలా వాల్యుబుల్ థింగ్స్ అనేవి మన పురాతన గ్రంథాల్లో కానీ మన పూర్వీకులు కానీ చాలా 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 నాలెడ్జ్తో మన గ్రంథాలను రచించినారు. ఇట్లాంటి గ్రంథాల్లో ఉన్నటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని ఏదో 100% కాకపోయినా ఒక 1-2% అయినా నేను ప్రజలకు అందరికీ అందించాలని మెయిన్ ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టాను. అదేవిధంగా మెయిన్ ఇంకొక ఉద్దేశం ఏంటంటే, ఇదే విధంగా అసలు యాక్చువల్గా అయితే నాకు ఈ హిందూ ధర్మం మీద అయినా అంటే ఈ దేవుళ్ళు అనే నమ్మకం అంతగా ఉండేది కాదు. కానీ నిదానంగా ప్రతి పద్ధతి వెనుక, ప్రతి ఆచారం వెనుక, హిందూ ధర్మంలో ఎస్పెషల్లీ హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఆధారం వెనుక, ఒక ఆచారం వెనుక, పద్ధతి వెనుక, ప్రతి పండుగ వెనుక, ప్రతి దేవుడి వెనుక, ప్రతి దాంట్లో ఒక వాల్యుబుల్ రీజన్ అనేది ఉంటుంది. అది నాకు చాలా ఆసక్తికరంగా కనిపించింది. దానివల్ల నాకు కొద్దిగా క్యూరియాసిటీ అనేది పెరిగింది. దీనిపైన ఎలాగైనా వీడియోస్ చేయాలి అంటే నేను మాత్రమే తెలుసుకోవడం ఎందుకు, మిగతా వాళ్ళు కూడా నాలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ చూడడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో, మెయిన్ ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ మరిన్ని పోస్ట్ చేయడానికి మీ సపోర్ట్ ఎప్పుడు కావాలి. అంతేకాకుండా మీకు ఇలాంటి వీడియోసే కాకుండా కొన్ని కొన్ని క్విజెస్ లాంటివి కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. సో వాటిని కూడా చూస్తూ ఉండండి. డైలీ డైలీ మార్నింగ్ కమ్యూనిటీ పోస్ట్లో ఖచ్చితంగా ఒక క్విజ్ అనేది ఉంటుంది. సో మీరు కూడా దాన్ని చూస్తూ ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మెయిన్గా నా ఇక్కడ ఈ ఛానల్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే, భాగవతం, భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇలాంటి గొప్ప గొప్ప ఇతిహాసాల గురించి, వాటి వెనుక ఉన్నటువంటి ఆచారాలు, వాటి వెనుక ఉన్నటువంటి రహస్యాలు, ఎందుకు మహాభారతం అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనే ప్రతి విషయం గురించి చాలా క్లియర్గా నేను ప్రతి విషయాన్ని గూగుల్లో ప్రతి దాంట్లో సెర్చ్ చేసి మంచి మంచి కంటెంట్ని మీ ముందు ఉంచుతాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకెవరెవరు ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి మాట్లాడండి. ఎవరు చూస్తారు?
హుహు. హుహు.